Telangana రాష్ట్రం వచ్చిన తర్వాత తమకు తప్ప దేశంలో ఎవరికీ పాలనే చేత కాదు అన్నట్లు వ్యవహరించారు కేసీఆర్, కేటీఆర్లు. అంతేకాదు, దేశానికే తాము దారి చూపిస్తున్నట్లు చెప్పుకున్నారు కూడా. కేటీఆర్ అయితే హైదరాబాద్లో IT రంగం ఇంతగా అభివృద్ధి అయిందంటే తన వల్లనే, రాష్ట్రానికి ఇబ్బడి ముబ్బడిగా పెట్టుబడులు వస్తున్నాయన్నా కూడా తమ ప్రభుత్వ కృషి వల్లనే అంటూ ప్రచారం చేసుకున్నారు. అదే రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే అంతా కల్లాస్ అవుతుందంటూ ప్రచారం హోరెత్తించారు. కానీ ఇప్పుడు ఇదంతా తప్పని స్పష్టంగా తేలిపోయింది. ముఖ్యంగా హైదరాబాద్కు, తెలంగాణకు పెట్టుబడులు వచ్చే విషయంలో కేసీఆర్, కేటీఆర్ వాదనలో ఏమాత్రం నిజం లేదని స్పష్టమైంది. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy, తెలంగాణ IT పరిశ్రమల శాఖ మంత్రి Duddilla Sridhar Babu లు తాజా దావోస్ పర్యటన ద్వారా ఈ విషయాన్ని స్పష్టం చేశారు. తెలంగాణ ప్రభుత్వం ఈసారి రికార్డు స్థాయిలో రాష్ట్రం ఏర్పాటైన తర్వాత ఎన్నడూ రాని స్థాయిలో ఏకంగా లక్ష డెబ్బై తొమ్మిది వేల కోట్ల రూపాయల పెట్టుబడి ప్రతిపాదనలతోటి దావోస్ వేదికగా అవగాహన ఒప్పందాలు కుదుర్చుకుంది. బీఆర్ఎస్ పాలన చివరి సంవత్సరం అంటే రెండు వేల ఇరవై మూడు జనవరిలో అప్పటి మంత్రి కేటీఆర్ దావోస్కు వెళ్లి చేసుకున్న ఒప్పందాల విలువ ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలే. వాటితో పోలిస్తే తాజాగా కుదుర్చుకున్న లక్ష డెబ్బై తొమ్మిది వేల కోట్ల రూపాయల పెట్టుబడులు ఎంత ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. రెండు వేల ఇరవై నాలుగులో కూడా Revanth Reddy టీం దావోస్కు వెళ్లి చేసుకున్న ఒప్పందాల విలువ బీఆర్ఎస్ పాలన చివరి సంవత్సరం కంటే ఎక్కువే కావడం మరో విశేషం. ఇవన్నీ చూసే స్పష్టమవుతున్నది ఏంటంటే తెలంగాణలో అధికారంలో ఉన్నది ఎవరు అన్నది కాదు, ఎందుకంటే ముఖ్యం తెలంగాణకు, ముఖ్యంగా హైదరాబాదుకు ఉన్న సానుకూల అంశాలని చెప్పాలి. ఇవే దావోస్లో అయినా నేరుగా పారిశ్రామికవేత్తలు హైదరాబాద్కు వచ్చి ఒప్పందాలు చేసుకోవడానికైనా ప్రధాన కీలక అంశాలు, డ్రైవింగ్ ఫోర్సులని చెప్పొచ్చు. అంతే తప్ప ఎవరు కూడా తాము బీఆర్ఎస్, కేటీఆర్ అధికారంలో ఉంటేనే రాష్ట్రంలో, అది కూడా హైదరాబాద్లో పెట్టుబడులు పెడతామని చెప్పరంటూ ఓ సీనియర్ ఐఏఎస్ అధికారి వ్యాఖ్యానించారు. బీఆర్ఎస్ హయాంలో జరిగిన ఒప్పందాలైనా, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో కుదిరిన ఎంఓయూలైనా కూడా తెలంగాణ రాష్ట్రానికి, ముఖ్యంగా హైదరాబాద్కు ఉన్న అనుకూలతలు చూసి వస్తున్నవే తప్ప ఇందులో నాయకుల పాత్ర చాలా తక్కువే అని చెప్పొచ్చు. కాకపోతే ప్రభుత్వంలోని అధికారులు, ఆయా శాఖల మంత్రులు స్పందించే అంశంపై కూడా పారిశ్రామికవేత్తల నిర్ణయాలు ఆధారపడి ఉంటాయంటలో ఏమాత్రం సందేహం లేదు. ఎవరు అధికారంలో ఉంటే క్రెడిట్ వాళ్ళకే దక్కుతుంది. ప్రభుత్వం స్పందించే అంశాల ఆధారంగా కూడా పెట్టుబడిదారులు తమ నిర్ణయాలను వేగంగా తీసుకుంటారు. బీఆర్ఎస్ హయాంతో పోలిస్తే కేటీఆర్ అంత హంగామా చేయకపోయినా కూడా ప్రస్తుత IT పరిశ్రమల శాఖ మంత్రి Duddilla Sridhar Babu తన పని తాను చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. తాజాగా దావోస్ సదస్సుతో ముఖ్యమంత్రి Revanth Reddy ప్రూవ్ చేసింది, ఈ ప్రాంతంలో ఉన్న సానుకూల అంశాల ఆధారంగానే రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయి తప్ప వ్యక్తుల వల్ల కాదు అన్నదే. Please subscribe T G T V.